ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. వాస్తవ పరిస్థితులను అవి ప్రతిబింబించట్లేదు. కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసి మరకలు పూసి నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు గారి సర్కార్ ఏమైనా వైఫల్యాలు ఉంటే వాటిని జగన్ మీదకు తోసేసే ఒక ప్లాట్ఫామ్ ఎస్టాబ్లిష్ చేసి పెడుతున్నట్లే ఉంది. కంప్లీట్గా ఒక ప్లాట్ఫామ్ అలాగే కనిపిస్తూ ఉంది. విద్యుత్ రంగానికి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు జగన్ గారి మీద తీవ్రమైన విమర్శలు చేశారు. చంద్రబాబు సార్ ఇటువంటి విమర్శలు ఎన్ని చేసినా, ఏ మీడియాల ముసుగులో ఎవరు ఎన్ని విమర్శలు చేసినా విద్యుత్ రంగ పరిస్థితుల మీద, అందులో తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాల మీద జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించాల్సిందే. ఆయన అటువంటి కొన్ని నిర్ణయాల్లో మొనగాడు. నేను ఈరోజు ఈ మాట చెప్పట్లేదు, మీకు గుర్తుండే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్కి రివ్యూకి వెళ్ళాలి అని జగన్ గారు నిర్ణయం తీసుకున్నప్పుడు నేను మనం మన మనం మాట్లాడుకున్నంత ఫ్రంట్ లైన్ మీడియా కూడా అప్పుడు పీపీఎల్ మీద మాట్లాడలేదు. ఎందుకంటే I have had much enough experience on that. కావలసినంతటువంటి ఏమంటారు అంటే ఆ పీపీఎల్ ఏంటి ఏంటి ఇవంతా బాగా చదివినాం మనం, చాలా చాలా కంటెంట్ జనరేట్ చేసాం అప్పుడు, చాలా చర్చించుకున్నాం. మీకు గుర్తుంది, అప్పటి నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా గుర్తుండే ఉంటుంది ఆ విషయాలు. అప్పుడు జగన్ మొనగాడు అని చెప్పాము. అప్పుడు పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ అని రివ్యూ చేసే నిర్ణయం ఎవరూ తీసుకోరు. ఆ రివ్యూ తీసుకున్నప్పుడే మనం చెప్పాం, ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో ప్రెజర్ వస్తారు జగన్ మీద, మీరు చూస్తూ ఉండండి అని. అన్నట్లే ఫస్ట్ సెంట్రల్ నుంచి వచ్చింది, తర్వాత జపాన్, జర్మనీ, వేరే దేశపు రాయబారులు కూడా జగన్ మీద ప్రెజర్ చేశారు ఓపెన్గానే. భారతదేశ ప్రభుత్వానికి లేఖలు రాశారు ఏంటిది అని. ఎందుకంటే మరి తప్పదు. అరే సోలార్ పవర్ ఏమంటే సోలార్ ఎనర్జీ అంతా ఇంత అందుబాటులోకి వచ్చే క్రమము కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక యూనిట్కు ఆరు రూపాయలు నలభై ఐదు పైసలు, ఆరు రూపాయలు యాభై ఐదు పైసలు, ఏడు రూపాయలు, ఏడు రూపాయలు పైన కూడా చెల్లించే విధంగా ఇరవై ఐదు సంవత్సరాలు విద్యుత్ రంగ కంపెనీలతో అగ్రిమెంట్స్ ఏంటండి బాబు? దీని మీద అగ్రిమెంట్స్ ఏంటి? దాన్ని జగన్ గారు ఎంత సంస్కరించారు? ఇలాంటి మాట్లాడుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయి. అఫీషియల్ లెక్కలే చూడండి, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి పీరియడ్లో విద్యుత్ రంగానికి సంబంధించి సంబంధించి వృద్ధి రేట్ ఎంత అండి? కేవలం వన్ పాయింట్ నైనే కదా. అఫీషియల్ లెక్కలే కదా, ఎవరు దాచిపెట్టే, మీరు వెతికినా దొరుకుతుంది కదా, you can search, దొరుకుతుంది కదా. జాతీయ సగటులో అది మూడో వంతు కూడా కదండి బాబు. అదే జగన్ గారి పీరియడ్లో ఫోర్ పాయింట్ నైన్ అండి, జాతీయ సగటు కంటే ఎక్కువ, జాతీయ సగటు కంటే ఎక్కువ అండి. ఇవన్నీ ఓపెన్ ఫ్యాక్ట్సే కదా. చంద్రబాబు నాయుడు గారు పోతూ పోతూ డిస్కౌంట్ల మీద ఎన్ని అప్పులు పెట్టిపోయారు, జగన్ గారు ఎన్ని తీర్చారు, ఇవన్నీ ఓపెన్ ఫ్యాక్ట్సే. సో విద్యుత్ రంగంలో తీసుకున్న సంస్కరణలు, తాను తీసుకొచ్చినటువంటి విధానాలు జగన్మోహన్ రెడ్డి గారు, సరే మీరు రాజకీయాలకో కులాలకో మతాలకు అతీతంగా ఆయన తిడితే నేను చేయగలిగింది ఏం లేదు.
కానీ ప్రాక్టికల్ గ్రౌండ్స్ మీద అఫీషియల్ లెక్కలు చేతిలో పట్టుకొని చూడండి. ఏమి ఏమంటారు, చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఏమి కరోనా వచ్చి హిట్ చేయలేదు, జగన్ గారి పీరియడ్లో అది కూడా వచ్చింది. ఇక చంద్రబాబు పీరియడ్లో ప్రపంచంలో ఎక్కడ యుద్ధాలు జరగలే జరగలేదండి. కానీ ఇప్పుడు అన్నీ జరుగుతున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధము, పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్యలో గాజాలో ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం రోజు. ఇట్లాంటివి మాట్లాడుకుంటూ పోతే ఇన్ని హిట్ చేసినా కూడా వృద్ధి రేటు ఉంది. నిన్న ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక ఏం చెప్పిందో చూసాం. మామూలుగా ఓవరాల్గా ఆర్థికంగా దేశానికి మించిన జాతీయ వృద్ధి రేటు జగన్ సర్కార్ ఐదేళ్లలో ఉందని చెప్పా, ట్వెల్వ్ పర్సెంట్ పైన తోటి. విద్యుత్ రంగంలో కూడా వృద్ధి రేటు ఉంది. ఇవన్నీ కూడా నిజాలే. అంటే దేని ప్రాతి అంటే ఏదో ఒక అబద్ధాలు చెప్పేయాలని చెప్పి చెబితే మనం ఏం చేయలేం, మనం ఏం చేయలేం. ముఖ్యమంత్రి గారు చెప్పినంత మాత్రం చంద్రబాబు సార్ చెప్పారని కొన్ని పత్రికలు బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి వాళ్ళు రాసేటివన్నీ నిజాలని చెప్పి నమ్మే వాళ్ళని నేనేం కన్విన్స్ చేయలేను. నిజాలను నమ్మితే ఓకే.